అత్యంత ప్రతిష్టాత్మకంగా దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి ప్రజా ఆశీర్వాద యాత్ర ప్రారంభమైంది. ఈ ప్రజా ఆశీర్వాద యాత్రలో దెందులూరు చరిత్రలో మరో సువర్ణ అధ్యాయాన్ని సృష్టించబోతున్నారు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. ప్రజా ఆశీర్వాద యాత్రలో పెద్ద ఎత్తున జన సందోహం పాల్గొన్నారు. మొదటి రోజున దుగ్గిరాల నుండి పినకమిడి మీదుగా కొప్పాక వరకు జరిగిన ప్రజా ఆశీర్వాద యాత్రకు అడుగడుగునా ఘన స్వాగతం లభించింది.
ఆనందం రాదు. ఎక్కడ వస్తుంది? దుగ్గిరాల సెంటర్లో వస్తుంది. సరే, ఇప్పుడు ఒక పక్క నుంచి వేలాదిగా జనాలతో పాదయాత్ర చేస్తూ ఉంటే మన అబ్బయ్య చౌదరి అన్న ఫేస్బుక్ లైవ్ నడుస్తూ ఉంది. నడుస్తూ ఉంటే బచ్చా గారు కామెంట్ పెట్టాడు, ఏం చేశారా దుగ్గిరాల్లో అని. అరే బచ్చాగా, శివాలయానికి నీ ఇంటి పక్క రెండు కోట్లు అబ్బయ్య చౌదరి ఇప్పించాడు రా. ఒరే బచ్చాగా, రామాలయానికి కోటి రూపాయలు అబ్బయ్య చౌదరి ఇప్పించాడు రా. నువ్వు ఎస్సీ కాలనీలో వేయలేని రోడ్లు అబ్బయ్య చౌదరి వేయించాడు రా. ఇప్పుడే శౌచాలయం ఓపెన్ చేశాడు రా బచ్చా. వీళ్ళందరూ ఎప్పుడు కూడా అబ్బయ్య చౌదరి కావాలని చెప్పి దెందులూరు కాన్స్టిట్యున్సీ అంతా అనుకుంటా ఉంది. కానీ ఆడేం చేస్తున్నాడు? ఆడు సొంత ఊర్లో, చింతకాయకాడు సొంత ఊర్లో ఇళ్ళ స్థలాలు ఎవరు ఇచ్చారు? బాబీ. ఇళ్ళ స్థలాలు ఎవరు ఇచ్చారు? బాబీ అని ఇచ్చాడు. అభివృద్ధి సంక్షేమం బాబీ అన్నే చేశాడు. అర్థమైందా? వీడు అన్న తోపు ఆపేవాళ్ళు లేడు ఎవడు. కానీ ఈ మధ్య కొత్తగా అన్నీ అయిపోయినాయి. పోలవరం కాలం మట్టంతా తోపాడు, ఇసుక ఇసుకంతా తోపాడు, కోడి పందాలు వేశాడు, గొర్రెల పందాలు వేశాడు, పేకాట ఆడాడు, బెల్ట్ షాపులు నడిపించాడు, అన్నీ అయిపోయినాయి. ఈ మధ్య కొత్తగా ఏం చేస్తాడు? నిలబట్ల ఏం చేస్తాడు? మీరు మట్టుగా ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో ఇప్పుడు కొత్తగా ఏదో పెట్టాడు. ఆడికి ఎవడికో ఎవడో భవిష్యత్తు గ్యారంటీ ఇస్తానంట. ఆడికి గ్యారంటీ లేక ఎవడో ఇద్దరు సూటీ పెడితే ఆడు బయటకు వచ్చాడు. ఆడి గ్యారంటీ ఇస్తాడంట. ఆ గ్యారంటీ ప్రోగ్రామ్ అయ్యని చెప్పడు. మీరు మట్టుకు మర్చిపోకండి. మీ కోళ్ళు కుక్కలు రెండు చాలా జాగ్రత్త పెట్టుకోండి. ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు అబ్బయ్య చౌదరి కాపాడాడు మిమ్మల్ని అందరినీ. ఈ మూడు నెలలు బాబీని మళ్ళీ మనం మూసామనుకో, IT minister వచ్చి ఇక్కడ.
నాయకులకి అబ్బయ్య చౌదరి గారు వచ్చారు. జై జగన్. అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం.